కవిత గారు, బీజేపీ కాంగ్రెస్ మధ్య అంటే ఒకటి అధికార పార్టీ కేంద్రంలో, ఒకటి రాష్ట్రంలో ఉంది, వాళ్ళిద్దరి గొడవ. వాస్తవానికి మీది జిహెచ్ఎంసీ మీది, అంటే మీరు గెలిచారు ఎక్కువ సీట్లు, మీది కార్ మేయర్ మీ వాళ్ళే, డిప్యూటీ మేయర్ మీ వాళ్ళే, ఇప్పుడు మారిపోయారు అనుకోండి, అది వేరే విషయం. ఏంటి ఇప్పుడు ఈ మూడు వందల వార్డుల విభజన, అది విభజన అనుకుంటున్నారా లేకుంటే విస్తరణ అనుకుంటున్నారా? మీ బీఆర్ఎస్ స్టాండ్ ఏంటి ఈ విషయంలో?
విభజన విస్తరణ ఏదైనా కావచ్చు, ఏదైనా చేయొచ్చు, what ever it is చేస్తున్నారు చేయొచ్చు. బట్ వర్షన్ ఇక్కడ అట్లీస్ట్ ఈ విస్తరణ చేసేటప్పుడు మా యొక్క పాలక వర్గంలో, మా జనరల్ బాడీ మీటింగ్లో అట్లీస్ట్ మా సలహాలు, మా అభిప్రాయాలైనా తీసుకోవాలి అనేది మా ఉద్దేశ ప్రకారంగా చెప్తా ఉన్నాం. మా సలహాలు కానీ మా అభిప్రాయాలు తీసుకుని ఉండి మీరు చేయండి, మీరు చేసే ఉద్దేశం ఉంటే చేస్తున్నారు చేయొచ్చు, కానీ అట్లీస్ట్ మా అప్డేట్ కానీ మా ఫీడ్బ్యాక్ తీసుకుని ఉంటే చేయొచ్చు. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే దీనికంటే ఒక పద్ధతి ప్రకారంగా చేయాలి, ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటా పోవడం అనేది కూడా కాదు.
అవును
ఈ విస్తరణ విషయంలో మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. మరి ఈ మూడు వందల వార్డ్స్ చేస్తున్నారు, మరి దేశంలోనే ఇది అతిపెద్దగా చెప్పుకోవాలంటే కార్పొరేషన్.
అవును
మరి ఈ మూడు వందల కార్పొరేషన్స్ని దీన్ని విస్తరణ చేస్తున్నారా, విభజిస్తున్నారా, దీన్ని డివైడ్ చేస్తున్నారా, లేదంటే దీన్ని మూడు ముక్కల కింద చేస్తున్నారా అనేది ఒక క్లారిటీ లేదు. ఇంతకు ఇప్పుడుకున్న అడ్మినిస్ట్రేషన్, ఇప్పుడున్న అఫీషియల్స్ ఎవరు కూడా అందుబాటులోకి ఫీల్డ్లోకి తిరగడం పనులు అనేది కావడం లేదు.
అవును
సో ఈ విషయంలో నేను అదే అడగదలుచుకున్నాను. మరి అట్లీస్ట్ మా ఫీడ్బ్యాక్ తీసుకోకుండా ఈ విధంగా చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇక మరి ఏ ఉద్దేశ ప్రకారంగా చేస్తున్నారు అనేది ఇక will see that.
Right, చెప్పండి కవిత గారు.
కళ్యాణ్ గారు, విషయం ఏంటంటే సపోజ్ నేను ఈ రోజు వెళ్ళాను, ఈ రోజు కమిషనర్ గారిని కలిశాను, జోనల్ కమిషనర్ గారిని కలిశాను. వర్షాల్లో ఉన్న మెయిన్ రోడ్స్ పాట్ హోల్స్ కూడా ఇప్పటికీ మేము ఆ కంప్లైంట్స్ ఏమైనా క్లియర్ చేయమంటే కమిషనర్ దగ్గర ఫైల్ ఉంది మేడం, పాట్ హోల్స్ కి అప్రూవల్ కావాలని చెప్తా ఉన్నారు. అంటే నూట యాభై వార్డులో ఉన్న ఒక ఒక కార్పొరేషన్ ఈ విధంగా ఉన్నప్పుడు రేపు మూడు వందల వార్డులు ఉన్నప్పుడు దీన్ని ఎలా అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటారు?
ఖచ్చితంగా ఆందోళన ఉంటుంది. అవును
అఫీషియల్స్ కూడా ఒకటికి నాలుగు సార్లు చేస్తే వాళ్ళు మీటింగ్ లోనూ అక్కడ ఏ అఫీషియల్ కానీ ఫీల్డ్ లో తిరిగి రైట్ టైంలో వాళ్ళు రెస్పాండ్ అయ్యే వర్క్స్ చేస్తున్నారు. ఒక వర్క్, ఒక రోడ్ వర్క్ కానీ ఒక పాట్ హోల్స్ కి కమిషనర్ వరకు పోవాల్సి వచ్చింది. ఒక శానిటేషన్ విషయంలో ఒక ఎస్ఎఫ్ఏకి ఒక్క వెహికల్, ఒక టిప్పర్ ఒకటే ట్రిప్ ఇస్తున్నారు.
కరెక్ట్.
ఈ విధంగా చెత్త చెదారం ఉండి ఎంటమాలజీ దోమలది ఒక విషయంలో కానీ బేస్ చేసుకొని స్ట్రీట్ లైట్స్ విషయంలో కానీ ఎంత మీరు మెయిన్ రోడ్స్ మీద చూడండి, స్ట్రీట్ లైట్స్ కూడా వర్క్ అవ్వట్లేదు. ఈ విధంగా ఉన్న నూట యాభై డివిజన్ల కార్పొరేషన్ ఈ విధంగా ఉంటే రేపు మూడు వందల కార్పొరేషన్స్, మూడు వందల కార్పొరేటర్స్ విధంగా ఈ కార్పొరేషన్ మరి ఏ విధంగా తీసుకెళ్తున్నారు?
అవును
దీన్ని విస్తరణ చేస్తారా, విభజిస్తారా?
ఒకటమ్మా కవిత, కవిత, కవిత,
ఒకటన్నా నన్ను కూడా మాట్లాడనివ్వండి, విభజిస్తారా?
చెప్పండి.
అఫీషియల్స్ ఏ విధంగా చేయదలుచుకున్నారు? ఇంకో విషయం చెప్పాలా, సరే ఈ విషయంలో మీరు మూడు వందల వార్డులు చేయాలనుకున్నారు, ఎట్ the end అంటే మా టర్మ్ కంప్లీట్ అయ్యే మూమెంట్ లో పెట్టారు, ఓకే ఫైన్. కనీసం మాకు ఈ జనరల్ బాడీ మీటింగ్ లో మాకు ఎజెండా పంపించినప్పుడు శ్రావణ్ అన్న కూడా ఉన్నారు, ఆయనతో కూడా నేను ఇదే విషయం చెప్తున్నాను, మాకు ఎలాగా మాకు పంపిస్తారు ఐటమ్స్ పంపించినప్పుడు మీరు అది పెట్టలేదే, మాకు కౌన్సిల్లో టేబుల్ ఎజెండా మీద పెట్టారు.
అవును ఎజెండా రైట్ లేదు.
సడన్ సర్ప్రైజ్ అన్నారు, కనీసం మాకు ఆ టైం కూడా ఇవ్వలేదు.
అది అదే అడుగుతుంది, అదే అడగబోతున్నా.
వాళ్ళ వాళ్ళు చేసుకుంటూ పోవడం అంటే డిసైడ్ చేయాలా?
రాజశేఖర్ గారు అన్న దాంట్లో
సార్ సార్
మాకు రైట్స్ ఉన్నాయి. How can it possible?
అడుగుతాను Kavitha, Rajasekhar Reddy గారు, శ్రవణ్ గారు మీ దగ్గరికి వస్తాను.
కవిత కవిత గారు కవిత గారు ఒక్క విషయంలో
ఆ కవిత గారు అన్న దాంట్లో ఒక పాయింట్ ఉంది, నేను కూడా సర్ప్రైజ్ అయ్యాను. ఎందుకంటే అదేదో గిఫ్ట్ ఇస్తున్నట్టు కార్పొరేటర్లకి ఆ రెండు రెండు కోట్లు ఇస్తున్నామని, డివిజన్లు విభజిస్తున్నామని మేయర్ ప్రకటించడం, అది కొంచెం మీకు మీకు కంఫర్ట్గానే అనిపించింది.
Yeah, surprise gift, surprise gift
అది అక్కడ మీరు ఉండే ఉంటారు కదా అప్పుడు.
అట్లా కాదు, రెండు కోట్లు రెండు కోట్లు ఇచ్చింది మాత్రం వాస్తవం. రెండు
అనా రెండు కోట్లు
అది
కోట్ల చెక్
ఎక్కడ, నా కోటి రూపాయలు అంటానా సార్?
ఇది రెండు కోటి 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 మినిస్టర్కి.
ఈ రోజు కళ్యాణ్ గారు ఈ రోజు కమిషనర్ దగ్గరికి వెళ్ళాను, మేడం మీకు వన్ రూపీ
అగర్ ట్వంటీ పర్సెంట్ అన్న,
అట్లా కాదు, అది
మనం అంటే ఇంకొకరు
మీరు ట్వంటీ పర్సెంట్ వాటర్
అంటే
తింటారు.
వర్క్స్
నేను నేను అంటున్న
వర్షం వల్ల
అని చేస్తే మాకు క్లారిటీ
పాయింట్ అదే
చెప్పింది దట్ ఈ రోజు
లేదు దాని మీద.
రాజశేఖర రెడ్డి గారు, నేను అంటున్న పాయింట్ ఏంటంటే నేను అంటున్న పాయింట్ ఏంటంటే అదేదో రాజుల కాలంలో రాజులు ఇట్లా ఇచ్చేస్తారు కదా, ఆ రకంగా ప్రకటించినట్టు అనిపించింది నాకు అది.
కమిషనర్ దగ్గర అయితే వన్ సిఆర్ అని చెప్పారు.
రాజుల పాలన పోయిందన్న, ఇంకా రాజుల గురించి మాట్లాడుతున్నా.
ఆహా, అలానే మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్
రాజుల పాలన
రాజుల పాలన పోయింది,
ఇస్తున్నాను.
తీసుకొచ్చిందే మీరేనా? ఇప్పుడు తీసుకొచ్చింది మీరే.
ప్రజాపాలన వచ్చింది. మనం రాజుల గురించి మాట్లాడితే ఎట్లా చెప్పండి?
పాపం రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నాను, పాపం అన్నకి నేను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి గారికి అప్పటికప్పుడు కలబడిందేమో, అప్పటికప్పుడు జనరల్ బాడీ మీటింగ్ లో మరి మూడు వందల డివిజన్ల మరి దీన్ని మమ్మల్ని యాక్సెప్ట్ చేయమనే విధంగా పాలక మండలిలో పెట్టుంటారు. అప్పటికప్పుడు మరి అడ్మినిస్ట్రే అడ్మినిస్ట్రేషన్స్ కూడా మరి ఎలా చేస్తున్నారు వాళ్ళకే తెలియాల.
రైట్ శ్రవణ్ గారు,
ఒక్క ఒక్క నిమిషం సార్,
నేను ఒకటే సార్ సార్ సార్
చెప్పనా
సార్ రెండు
నన్ను మాట్లాడి
శ్రావణ, మీకు తెలుసానా?
విషయాలు చెప్తా.
మీరు చెప్పండి.
మీరు వాళ్ళిద్దరే మాట్లాడు.
రాజశేఖర రెడ్డి.